Social మీడియాలో వ్యక్తిత్వ హననం, అంటే వ్యక్తుల వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించే పోస్టులు చాలా దారుణమైన సిచ్యువేషన్ ఇది. అంటే ప్రముఖుల జీవితాల్లోని తొంగి చూసి వాళ్ళ వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితంలోకి తొంగి చూసి విచ్చలవిడిగా అంటే పోస్టులు పెట్టడం, అనవసరమైన వివాదాలకు దారితీయడం అనేది ఈ మధ్యకాలంలో తరచూ చూస్తున్నాం. చాలా ఎక్కువ కూడా అవుతుంది. ఒక సోషల్ మీడియా యూనియన్ ప్రెసిడెంట్గా నేను ఇది స్పందించాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈ మ నిన్న మొన్న బాగా వైరల్ అవుతుంది ఒక ఫోటో. KTR గారు ఒక కుక్క పిల్లని ఎత్తుకొని ఉన్నారు. అలాగే రకుల్ ప్రీత్ సింగ్ కూడా అచ్చం అలాంటిది ఒక కుక్క పిల్లని ఎత్తుకున్న ఫోటోలను రెండు జత చేసి I hate dogs అని ఎవడో పోస్ట్ పెట్టాడు. అంటే గత కొంతకాలంగా ఐదారేళ్ళుగా మనం రెగ్యులర్గా వస్తున్న విమర్శలు ఇవి. KTR మీద ఉన్న ఒకే ఒక్క విమర్శ ఇది బహుశా నాకు తెలిసి. దాన్ని అంటే ఒక మహిళ జీవితం, ఒక ఒక స్త్రీని ఆమె జీవితంతో సంబంధం లేకుండా, ఆమె అనుమతి లేకుండా ఆమె విషయంలో ఇంత దిగజారి ప్రవర్తించడం, దాన్ని KTR కి అంటగట్టడం అనేది నిజంగా బాధ కలిగించే అంశం. దయచేసి సోషల్ మీడియాలో కొంత సంయమనం పాటించాలి. ముఖ్యంగా వ్యక్తుల వ్యక్తిగత జీవితాల్లో తొంగించి చూసేటప్పుడు, సరే KTR గారిని విమర్శించినప్పుడు సరే రాజకీయ నాయకుడు వాళ్ళు భరిస్తారనుకోవచ్చు, కానీ స్త్రీల విషయంలో కొంత సంయమనం పాటించాలి. వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛ, వాళ్ళ కుటుంబ గౌరవం ఇట్లాంటివి చాలా ముడిపడి ఉంటాయి. కాబట్టి దయచేసి ట్రోలర్స్ కానీ, తర్వాత ఎవరైతే ఇలాంటి పోస్టులు మారు పేరుతో, నిజం పేరుతో మీరు ఎలాగూ పెట్టలేరు, పెట్టరు కూడా, ఎక్కడో దాక్కుని రహస్యంగా ఏ విదేశాల నుంచో ఇట్లాంటి తప్పుడు ప్రయత్నాలు చేస్తుంటారు. మరి దీనివల్ల మీకు వచ్చే ఆనందం ఏంటో నాకు తెలియదు, కానీ ఒక మహిళ ఇట్లాంటి వాళ్ళ జీవితాలు మాత్రం చాలాసార్లు, అంటే ఒక్క రకుల్ ప్రీత్ సింగ్ గురించే మాట్లాడలేదు, ఇట్లా ఎంతోమంది జీవితాలు ఇబ్బందుల పాలవుతాయి, కుటుంబ జీవితాలు విచ్ఛిన్నమయ్యే పరిస్థితి, విడాకులు, గొడవలు, ఇంట్లో కుటుంబ కలహాలకు దారితీసే పరిస్థితి. కాబట్టి దయచేసి ఇట్లాంటి పోస్టులు పెట్టే ముందు నిర్ధారించుకోకుండా, సరైన సాక్ష్యాధారాలు లేకుండా దయచేసి ఇలాంటి పోస్టులు పెట్టొద్దని నేను మరొకసారి ఈ ట్రోలర్ మిత్రుల్ని విజ్ఞప్తి చేస్తున్నాను.